హాయ్ వ్యూయర్స్, నేను Sahasra. Welcome to our channel. Cine celebrities మామూలుగా బయట కనిపిస్తేనే హడావిడి హడావిడి చేస్తూ ఉంటుంది మీడియా. అయితే ఇక మా పర్సనల్ విషయాలను తెలుసుకోవడానికి చాలా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఇక పెళ్లి విషయానికి వస్తే ఎవరు ఎవరితో డేటింగ్లో ఉన్నారు, ఎవరు ఎవరిని పెళ్లి చేసుకుంటున్నారు అని ఆసక్తి చూపిస్తుంటుంది మీడియా. దీనికి కొద్దిగా వాళ్ళు ఇబ్బందికరంగా ఫీల్ అయ్యి సినీ సెలబ్రిటీస్ అందరూ కూడా ఈ మధ్య కాలంలో ప్రైవేట్ పెళ్ళిళ్ళు చేసుకోవడం మనం గమనిస్తున్నాం. ఆ మధ్య కాలంలో సిద్ధార్థ్, అదేవిధంగా అతిథిరావు వీరిద్దరు కూడా ఎవరికీ తెలియకుండా మీడియాకి కేవలం బంధుమిత్రుల సమక్షంలో పెళ్లి చేసుకోవడం గమనించాం. ఇక అదే నేపథ్యంలో మరో హీరోయిన్, ఇప్పుడు టాప్ హీరోయిన్, ఆవిడ కూడా సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ విషయం అడిగితే ఇది సీక్రెట్ పెళ్లి కాదు, ప్రైవేట్గా మాత్రమే పెళ్లి చేసుకున్నానని అంటున్నారు. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరు, ఎవరిని పెళ్లి చేసుకుంది, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవాళ ప్రముఖ ఫిలిం క్రిటిక్ హేమసుందర్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మరి ఆ సీక్రెట్గా పెళ్లి చేసుకున్న హీరోయిన్ ఎవరు, పెళ్లి చేసుకుంది ఎవరిని? నేను విన్నాను ఏంటంటే ఆ పెళ్లి కొడుకుతో ఆల్మోస్ట్ 8 years నుంచి లవ్లో ఉండి ఆ తర్వాత డేటింగ్ చేసిన తర్వాత 8 ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకున్నారు అని విన్నాను, నిజమేనా?
ఇప్పుడు మనిషి అన్నాక ఎవరినో ఒకరిని ప్రేమించాల్సిందే, ఎవరితో ఒకరితో కాపురం చేయాల్సిందే, అది తప్పదు. అది సీక్రెట్ పెళ్ళి అయితే ఏంటి, ప్రైవేట్ పెళ్ళి అయితే ఏంటి, లేకపోతే లివింగ్ రిలేషన్షిప్ అంటే అదేంటి ఏంటి, ఏదైనా సరే కలిసి ఉండటమే కావాల్సింది. ఆవిడ పెళ్లి చేసుకున్న వార్తలు ఈ మధ్యకాలంలోనే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. గతంలో ఇప్పుడు బయటికి రాలేదు. అది 8 ఏళ్ళుగా లవ్ అఫైర్ ఉంది మతియాస్ బోతు అనే వ్యక్తితో అనే టాక్ అయితే ఉంది. కానీ ఇవాళ ఆవిడ అఫీషియల్గా ప్రకటించడం వల్ల, నేను అది సీక్రెట్గా పెళ్లి చేసుకోలేదు, ప్రైవేట్గా పెళ్లి చేసుకున్నాను అని ఆవిడ చెప్పడం వల్ల ఇది అందరికీ తెలిసింది. అది
ఇంతకీ ఎవరు ఆవిడ? ఆ సస్పెన్స్ మాత్రం <laughs>
రాఘవేంద్ర గారి హీరోయిన్ తాప్సీ. ఆవిడ బాలీవుడ్లో కూడా చాలా సినిమాలు చేసింది. ఇటు తెలుగులో రాఘవేంద్ర గారు తీసుకొచ్చారు, జుమ్మంది నాదం అనుకుంటా సినిమా
అవును, జుమ్మంది నాదం ఫస్ట్ మూవీ,
ఫస్ట్ మూవీతో తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఆవిడ బాలీవుడ్కి వెళ్ళిపోయి బాలీవుడ్లో చాలా సినిమాలు చేసింది. మరి అమ్మాయి ఒక యాపిల్ పండులాగా, రాఘవేంద్ర గారి యాపిల్ పండులాగానే ఉంటుంది.
పంజాబీ అమ్మాయి. సో ఫస్ట్ పంజాబీ సినిమాలో 1-2 తీసింది కానీ క్లిక్ అవ్వలేదు. కానీ తెలుగు సినిమాతో చాలా మందికి పాపులర్ వచ్చింది.
అవును, కాకపోతే ఆ అమ్మాయి ప్రైవేట్ మ్యారేజ్ అని చెప్పింది, సీక్రెట్ మ్యారేజ్ కాదండి. ఈ రెండింటికి తేడా ఏంటో అర్థం కావట్లా. ఇప్పుడు ప్రైవేట్ మ్యారేజీ, పబ్లిక్ మ్యారేజీ అని రెండు రకాలు ఉంటాయా అంటే మనం ఏమనుకోవాలంటే, పబ్లిక్ మ్యారేజ్ అంటే అందరినీ పిలిస్తే పబ్లిక్ మ్యారేజ్, ప్రైవేట్ మ్యారేజ్ అంటే బాగా సన్నిహితమైన ఒక నలుగురు నలుగురిని పిలిస్తే ప్రైవేట్ మ్యారేజ్ అనుకోవాలేమో. ఎందుకంటే రమ్యకృష్ణ కూడా పెళ్లి చేసుకున్న టైంలో 2002 2003 అనుకుంటా, ఆవిడ గుళ్ళో పెళ్లి చేసుకున్నారు, ఇక్కడ స్కందగిరి టెంపుల్లో పెళ్లి చేసుకున్నారు. అప్పుడు కూడా ఒక నలుగురు ఐదుగురు సమక్షంలోనే చేసుకున్నారని టాకు. కె రాఘవేంద్ర గారు, జగపతి బాబు ఇట్లా ఒక ఒక 5-6 10 మంది వీళ్ళే. అదే ప్రైవేట్ మ్యారేజ్ అనుకోవాలేమో ఇప్పుడు గుళ్ళో పెళ్లి చేసుకున్నా కానీ. ఎందుకంటే ఇప్పుడు కొత్త రకరకాల పెళ్ళిళ్ళు వస్తున్నాయి అనేది అర్థమైపోతుంది. జనరల్గా ఏంటంటే లివింగ్ రిలేషన్షిప్ అనేది తెలిసిపోయింది అందరికీ, కలిసి ఉంటున్నారు, చాలా కాలం తర్వాత బయటపడుతున్నారు. కొంతమంది ఒక స్టార్ హీరోయిన్ అయితే దాదాపు 25-35 ఏళ్ళు అవుతుంది ఆవిడ పెళ్లి చేసుకుని, కానీ అఫీషియల్గా పెళ్లి చేసుకున్నట్టుగా ఎక్కడా లేదు.
ఎవరు సార్ ఆవిడ?
పేరు ఎందుకులే, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ పేరు చెప్పడం వల్ల వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ ఒక పెద్ద హీరోయిన్, టాప్ హీరోయిన్,
ఓకే, ఇప్పుడు జనరేషన్ హీరోయినా అప్పటి జనరేషన్?
అప్పటి జనరేషన్ హీరోయిన్, చాలా పెద్ద పెద్ద స్టార్ హీరోలతో చేసుకున్న హీరోయిన్, ఆవిడ అఫీషియల్గా పెళ్లి చేసుకున్నట్టు ఎక్కడా లేదు. మేము అన్నాం ఒకసారి, ఆయన్ని వాళ్ళ హస్బెండ్ని అడిగాము, ఏమండి మీరు పెళ్లి చేసుకున్నారు కదా అఫీషియల్గా చెప్పొచ్చు కదా అని అడిగితే, ఇప్పుడు 20 ఏళ్ళ క్రితం, మేము పెళ్లి చేసుకుని 16 ఏళ్ళు అయిందండి, 16 ఏళ్ళ తర్వాత ఇప్పుడు ప్రకటిస్తే బాగుంటుందా అన్నాడు ఆయన.
అప్పటి వరకు అసలు మాకు కూడా మనకు కూడా తెలియదు.
తెలియదు, వాళ్ళ పిల్లలు కూడా లేరు. మరి అట్లా ఉంటారు కొంతమంది. అలా రిలేషన్షిప్లో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. కొంతమంది ఏమో సీక్రెట్ అంటే తక్కువ మంది పిలిచి పెళ్లి చేసుకుంటూ ఉంటారు. కొంతమంది ఏమో సీక్రెట్గా పెళ్లి చేసుకుని ఇక కాపురం చేసుకుంటుంటారు. అంటే ఇన్ని రకాల పెళ్ళిళ్ళు ఉంటాయా మనకి? 8 రకాల పెళ్ళిళ్ళు అని చెప్పి ఏదో పురాణాలు చెప్తూ ఉంటారు, రాక్షస వివాహం, గంధర్వ వివాహం అని. ఇప్పుడు ఈ కొత్త రకాల పెళ్ళిళ్ళు అనేది చూస్తున్నాం మనం. ఈ Taapsee చెప్పడం వల్ల ఇదేమి వాళ్ళు చాలామంది తెలిసిన వాళ్ళే వచ్చారు అని చెప్పి ఆవిడ చెప్పడం వల్ల నేను తక్కువ మంది పిలుచుకున్నాను, అది ప్రైవేట్ వివాహం, అది సీక్రెట్ వివాహం కాదని చెప్పింది ఆవిడ. ఏదైతే ఏముంది, ఆవిడ హ్యాపీగా ఉంటే చాలు కదా మనకి, అంతే.
సో మొత్తానికైతే రివీల్ అయితే చేశారు. ఆవిడ చేసుకున్నారు కొంతమంది సన్నిహితులతో, వాళ్ళతో మళ్ళీ పిలిచి మాత్రమే, ఎవరికి మీడియాకి కానీ లేకపోతే ఇండస్ట్రీకి సంబంధం లేనివి ఎవరిని పిలవకుండా చేసుకోవడం వల్ల ఎవరికి తెలియలేదు. అందు గురించి ఆవిడ, ఆయన పేరేంటండి?
మథియస్ బోతో,
మథియస్ బోతో.
అది ఏ దేశస్తుడు, ఎక్కడ వాడు, ఏమిటి అవన్నీ నాకేం తెలియదు. చూస్తేనే ఇండియన్ లాగా లేడు అతను,
ఇండియన్ లాగా లేడు మథియస్ బోతో, పేరు కూడా వెరైటీగా ఉంది.
వెరైటీగా ఉంది.
సో ఈవిడ అయితే యాక్చువల్గా జనరల్గా అయితే ఆవిడ పంజాబీ అమ్మాయి, అతను మాత్రం ఫారినర్ లాగా ఉన్నారు. ఏ దేశస్తుడు అనేది మనకి పూర్తిగా తెలియదు. కాకపోతే వీళ్ళిద్దరూ దాదాపుగా 8 ఏళ్ల నుంచి రిలేషన్లో ఉన్నారు, కలిసి ఉన్నారు కాబట్టి ఇంకా అతన్నే పెళ్లి చేసుకున్నాను, మా వాళ్ళకు సంబంధించి వాళ్ళని పిలిచే చేసుకున్నాము, మీడియాని పిలవలేదు, అంత మాత్రమే దీన్ని సీక్రెట్ పెళ్లి కాదని చెప్పేసి ఆవిడ చెప్తుంది. But anyways, congratulations and all the best Taapsee గారు. Thank you.